రైట్, ఇక హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై దాడి ఘటనను మాజీ సీఎం జగన్ ఖండించారు. వైసీపీపై దాడి మాత్రమే కాదని ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అని అన్నారు. కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, ఫర్నిచర్ను పగలగొట్టడం, అద్దాలను విరగ్గొట్టడం, కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం వంటి చర్యలు ప్రజాస్వామ్య విలువ పతనాన్ని సూచిస్తున్నాయని అన్నారు. ఈ దాడిపై పోలీసులు ఎలాంటి చర్య తీసుకోకపోవడం మరింత ఆందోళన కలిగిస్తోందంటూ ట్వీట్ చేశారు జగన్. హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై దాడి ఘటనను మాజీ సీఎం జగన్ ఖండించారు. వైసీపీపై దాడి మాత్రమే కాదని ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అని అన్నారు. కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, ఫర్నిచర్ను పగలగొట్టడం, అద్దాలను విరగొట్టడం, కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం వంటి చర్యలు ప్రజాస్వామ్య విలువ పతనాన్ని సూచిస్తున్నాయని అన్నారు. ఈ దాడిపై పోలీసులు ఎలాంటి చర్య తీసుకోకపోవడం మరింత ఆందోళన కలిగిస్తోందంటూ ట్వీట్ చేశారు జగన్.